అరే ఓ బాబా వసుంధరదేవి, ఇక మన కొడుకులు ఆదుకోవమ్మా, మనకు కన్న పేరు దగ్గర ఇది గొడ్డు పేరు దూరం అయిందా. ఆ కొడుకులు చేత 3 నెలల కొడుకు ముచ్చట పెడతాడు, 6 నెలల కొడుకు అంబాడుతున్నాడే. 3 నెలల కొడుకు ముచ్చట పెడతాడు, 6 నెలల కొడుకు అంబాడుతున్నాడాట. ఆ కొడుకులను చూసుకొని నాడు రాజు సంబరపడతాను, సంతోషపడతాను. అలనాడు నల్ల నాగన్న బయలుదేరా నిలబడగా నీళ్ళు తాగనిస్తాన బిడ్డ, ఎన్ని రోజులకున్న నిన్ను మింగి నీళ్ళు తాగుతున్నావు అని 12 12 24 ఏళ్ళ దాకా మా నాయన నల్ల నాగన్నని రావాలని శపన శపన పెట్టింది.
నేను చెప్పన్నా,
ఎన్ని రోజులకున్న బిడ్డ నా కొడుకులు అటువంటి నాగమానికలు వంట పోయి నువ్వు పిల్లల గంటవా, నిన్ను మింగి నీళ్ళు తాగుతున్నావా.
నేను చెప్తాను. ఆనాడు ఆ తల్లి అటువంటి వసుంధరదేవి రారా కొడుక కళ్యాణ రాజాని ఎర్రటి రక్తాన్ని తెల్లని సలవాలు చేసి 6 నెలల కొడుకును పక్కలేసుకొని చుట్టూ శుక్రవారం సత్తలు గడియ పొద్దునాడు సరిగ్గా 6 నెలల కొడుకును పక్కలేసుకొని ఈ తల్లి ఓ బంధుకు వండుకున్నది. ఒక్క మంచంలోనేమో ఆత్మరాత్రి వెళ్ళా త్రివర్ణ వారాలు వండుకున్నాడు. ఒక మంచంలో ఆ తల్లి కొడుకునేసుకొని ఒక మంచంలో వండుకున్నది.
ఎప్పటికప్పటికన్నారు పన్నోడు సచ్చినోడు ఒక్కటయ్యా నాగన్న ఇల్లు ఏర్పాటు చేసుకుంటాం. పాంపగా 12 ఏళ్ళైనా మనకు అటువంటి పగ తప్పదాట. పాలోని పగ 7 ఏళ్ళు ఉన్నారు, పాంపగ 12 ఏళ్ళు ఉన్నారు. కర్ణపాని పగ కాట్ల పడ్డావోదు, ఎలువోని పగ ఎట్ల పడ్డావోదు. పాంపగ బట్టి రాజు పానం ఇత్తనని ఇల్లు చుట్టూ గరడ కొడుతూ ఉన్నదే. నల్ల నాగన్న అవతారం ఎత్తుకొని ఇల్లు చుట్టూ గరడ కొడతా అంటే ఇంట్లకు సీమ పోయేంత సంద కనబడతలేదు, దోమ పోయేంత సంద కనబడతలేదు. ఏమిరా త్రివర్ణ మహారాజు నీ పానం ఎట్లా తీస్తున్నాను? ఇంటి చుట్టూ గరడ కొడుతుంది, ఎర్రదే గరడ కొట్టంగా గరడ కొట్టంగా ఇల్లు కడిగిన నీళ్లు పోయే అగో కడప కిందికి వెళ్ళి తుపారారం కనబడుతుందాట. అదే తూప్రంగా ఉంటే ఇంట్లో కనబడుతుంది ఏ సంవత్సరం.
అదే సర్పం చూసినవా ఇంట్లో దొరబడ్డప్పుడే bye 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 ఇంట్లో చేరవచ్చునమ్మా. ఎనుకులాడకుండా ఎనుకులాడకుండా చివరకు భర్త మంచంలో పండుకున్నది, భార్య మంచంలో వండుకున్నాడు. మరి మంచానికి ఉన్న సర్పానికి తొలుగు భావనాట. మరి సర్పం వచ్చి అటువంటి చూసినవా మంచం కింద వండుకుంటుంది. తీవరణ మహారాజు ఎప్పుడు లేస్తాడో లేచి కింద భూమి మీద అడుగుపెట్టినప్పుడే కలిసి విషం పోత మంచం ఎక్కి కడతామంటే మంచం నాకుతున్నది బావా. మంచం ఎక్కలేదు కాదయ్యలేరనుకుంటుంది సర్పం. ఈ సర్పం వచ్చి మంచం కింద వండుకున్న ఏ రాజుకి ఏమరక? మరి పండుకున్నోడు సచ్చినోడు ఒక్కటో అన్నారయ్యా. మరి కోడి ఊత పొద్దు కాదు నావా అని కోడి ఊత ఉన్నది. ఓ అమ్మా కుక్కురు అని కోడి ఊసినాడు. కోడి ఊత సప్పుడు అగో తీవ్రణ మహారాజు నా చెవులు నాది అమ్మింది. దిగున దిగులు పడి లేచిండి. అమ్మా రాజు తీవ్రణ కచ్చేరి కాడ జవాబంది లెక్కలున్నాయి. ఆ లెక్కలు వేసి రావాలని అటువంటి చూసినవా దిగున దిగులు పడి లేచి కుడి పాదం తీసి మంచం కింద పెట్టిండు, ఎడమ పాదం తీసి ముందుకేసిండాట.
పండుకున్న రాజు దిక్కుమంట లేచి ఏనాడు మంచం రాజు మంచం కింద అడుగు పెట్టంగానే నాగన్నరో కళ్ళ చూస్తున్నది, ఏ నాగన్నరో కళ్ళ చూస్తున్నది. ధన్యవాద నాగన్నరా బగ్గు బగ్గున వదనా జగ్గు జగ్గున వెతనా 12 పడిగాదురా ఒకటన చేసినది ఎడమా పదమందు కంచి కాటు రాయేతర ఉన్నది, ఏ కంచి కాటు రాయేతర ఉన్నది. మహారాజు కంచి కాటు వేసి నాగన్న ఏనాడు పాలుకుంటా పాలుకుంటా ఏనాడు వెళ్ళిపోతాడో.
అరే ఎదురమప్పులు ఉన్నాడా? అరే నన్ను కొట్టింది, నన్ను కలిసింది, మరి ఎలకనా నా ఇంట్లోకి ఏమొచ్చిందని చూసే వరకు కళ్ళు నలుసుకోని చూసే వరకు సర్పం కరిసింది, పారుకుంటా పారుకుంటా పోతుంది రా. అయ్యో ఇది ఎక్కడి చిత్రం, ఇది ఎక్కడి కర్మాయ, నా ఇంట్లోకి సర్పమే రంగత్తింది, అత్తుదానికి దారేనంగున్నది, సర్పం వెంబడి పోతాండురా. అయ్యో సర్పం కలిసి ఆ పారుకుంటా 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 ఎనంగా వచ్చిందో మళ్ళా ఆనంగా ఆ బండ పెడితే నీళ్ళు పోయే తూపురం ఉంటా మళ్ళా బయటికి వెళ్ళిపోతుంది నా సర్పం. ఆ సర్పం పోయేదాకా చూసాడు. అరే రే నిన్న సర్పం కలిసింది, ఏమైతుంది నాకు, నాకేమైతుంది అని వెనుకకు మరి అటువంటి భార్య దగ్గరికి వచ్చిండు. ఆ పాము వెంబడి వేయండి, వెనుకకు మరి వచ్చే వరకు చూసినవా రోమ రోమ విషం విడవారిపోతాను, నాలుకే మందమైతుందిరా. అయ్యో రోమ రోమాల విషం మారిపోయి నాలుక మందమైతుంది, నోటి కొండ నురుగులు వస్తున్నాయి. నిద్ర మబ్బుల వండుకున్నా నా భార్యను పిడాత ఎట్ల లేపుతున్నా అని 6 నెలల కొడుకు నా కొడుకు త్రివర్ణరాజురా. అయ్యో నువ్వు బాపాని పిలువ పోతివిరా కొడుకు, నా భవ ఇరకపాయరా కొడుకు. కొడుకును చూసుకుంటా బిడ్డ భార్యను చూసుకుంటా వాళ్ళ వల్ల కన్నీళ్ళు తీసినోడు అనుకున్నాడు. ఇక క్షణం అయితే నా పానం పోతుందో ఏమో, నా భార్య లేపినోడిని కావాలన్నా అని. బామా వసుంధరదేవి, బామా వసుంధరదేవి, బామా నన్ను పాము కరిచిందమ్మా.
పాము కరిచింది బామ వసుంధరదేవి, నాకు అటువంటి అయమ్మయమైతుంది బామ, నన్ను పాము కాటేసిందనంగానే తెల్ల తెల్లారంగా మంచములకి వెళ్ళి కొడుకును వదిలిపెట్టి పక్కలోన వదిలిపెట్టి నాదాన్ని పాము కరిచిందంటాను. మన ఇంట్లోకి పామే రంగా వచ్చిందే రాదు. ఏ పాము వచ్చి నీకెక్కడ కాటేసనా? ఓ నాదరావే నాదా, నాదరావే నాదా, శ్రీవర్ణరాజా, నీకు ఏ పాము వచ్చే, ఎక్కడా కాటేసే, ఎక్కడా కాటేసే
ఎక్కడ ఇక బామరావే బామా వసుంధరదేవి, పాము ఏనన్నచ్చింది నాకు తెలియదేని బామ, నన్ను కర్ష విషం పోసి పాము బారిపోతా అంటే కళ్ళు నడుచుకొని చూసే వరకు
సుందరదేవి
నాదా.
మన ఇల్లు గడిగితే అడిగిన నీళ్లు పోయే తూపురం ఉంటావు. అటువంటి సర్పం బయటికి వెళ్ళిపోయిందమ్మా. నాగసర్పం అయితే తెల్లగా ఉండాలి కానీ అది నల్లగా ఉన్నది బామ. పడి ఇప్పుకుంటా పడి ఇప్పుకుంటా అటువంటి చూసిన గోడ సందులకి వెళ్ళిపోయిందమ్మా.
ఇయ్య నాదరావే నాదా, నాద ప్రాణానాదా
నాదరావే నాద నాద ప్రాణనాద
నాగన్న, మన ఇంట్లో నీళ్లు పోయే, ఇల్లు కడిగిన నీళ్లు పోయే, ఆగు అటువంటి ఇంటి తూపురములకెళ్ళి ఇంట్లో కత్తి నీ కాటేసి మళ్ళా బయటికి వారిపోయిందన్ను. గా పాము పగ నీ వీర పగ ఎట్లా పట్టింది నాదో? ఇయ్య పాము పగలేదా, పగలు ఓవాడా, 10 ఆమడవైనా పగలదో పాయాడా, నా ఎలు అని పాగా ఎట్ల పడ్డావో నాద కర్ణ పోనీ పాగా కాట్ల పడ్డావో.
పగలేనాదా పగలు భవాత 10 అమడవేనా పగలు పాయాట ఏలవాణి పాగా ఎట్లవాటావోదు కర్ణ పోనీ పాగా కట్టవాటావోదు.
ఆ పామును నువ్వెప్పుడన్నా కొట్టినావా? గా పాము ఎందుకు వచ్చింది నాదో, నీకు కాటెట్లేసింది నాదా? నీ వీరా పాము ఎట్ల పగ పట్టింది, మన ఇంట్లోకి ఎందుకు వచ్చనయ్యా
హరే ఆది నారాయణుడా నారాయణ
నారాయణుడా నారాయణ
బామా వసుంధరి, మనకు పిల్లలు కావాలని మునుగని గుండం లేదు, మొక్కని దేవుడు లేడు. ఏడికిల్లో సంగమయ్యి వచ్చి నువ్వు నక్కనాగ లోకం పోయి నాగమాణిక్యం తెచ్చి నీ భార్య కొప్పులోనే పెడితే నీకు పుత్ర సంతాన ఫలమైతుందంటే బామా నేను నక్కలాగ లోకం పోయినా శివనాగ కన్నే అటువంటి చూసినవా కొప్పులో ఉన్న నాగ అటువంటి నాగమాణిక్యం పట్టుకొచ్చినప్పుడు ఏమిన వారి త్రివర్ణ మహారాజన్న మిచ్చి మోసం చేసిన నాకు అటువంటి కొప్పులో ఉన్న నాగమాణిక్యం ఎత్తుకపోతానవురా.
నాదా?
ఎన్ని రోజులకున్న నిన్ను కర్షి విషం మోసి నీ పానం తీత్తనని శబ్దం వేసింది బామ్మ. ఈ నరలోకం నాగలోకం నుంచి నరలోకం ఎత్తదని బామా నేను అనుకున్నా కానీ మన కన్న పేరు దగ్గర కావాలి, పొద్దు పేరు దూరం కావాలని అనుకున్నా.
నాదా నాడు చూస్తే నీతో చెప్పలే.
బామా అన్నంత పని చేసేవో బామా,
మరి అనంతమని
నాడు చెప్పిన మాట ఓ బామా,
ఏనాడు మాట ఓ బామ,
ఇక నీతోటి చెప్పలేదు చెప్పలేదు.
నేను నీతోటి చెప్పలేదు చెప్పలేదు.
ఓ బామా వసుంధరేవి, నా పానానికి నేను పోతన్ననమ్మా. నా కొడుకు బయలం బామా, కొడుకును కొట్టవకు, కొడుకును తిట్టవకు, లేక లేక బామంగా ఒక్క కొడుకే మనకు, 10 మంది కొడుకులు మనకు లేకపోయే, ఇక 10 మంది బిడ్డలు బిడ్డలు లేకపాయే.
కొడుకు పైలమ్మ, కొడుకుని కొట్టబోక, కొడుకుని తిట్టబోక, లేక లేక బామ, ఆ ఒక్క కొడుకే మనకు, 10 మంది కొడుకులు మనకు లేకపాయే, 10 మంది బిడ్డలు బిడ్డలు లేకపాయే.
కొడుకు వీని బొమ్మ తీరక ముందు, కొడుకు వీని ప్రేమ తీరక ముందుకు నా పానానికి నేను పోతన్నా.
ఓ బామా,
ఇయ్య భర్త మాటలైనా చెవుల పెట్టినాది నా నాదరావే నాదో శ్రీవర్ణ రాజా పాము కాటు ఎత్తే నీ ప్రాణం పోతే భర్త లేని దాన్ని నన్ను ఎత్తవనాదా నువ్వు పోతే నేను భూమి మీద బ్రతుకుండి నేను ముండనై ముంగిళ్ళు ఏలల్లా రండనై రాజ్యమేలల్లా నాదో ఏ ఆడదైనా కోరుకునేది ఏంటిదంటే ఎన్నేళ్ళు భూమి మీద బతుకున్న నిండా ముత్తాయి సావు సావన్నని కోరుకుంటది కానీ ముండ సావు సావన్నని ఏ ఆడది కోరుకోదయ్యా.
తల్లి భర్త మాటలైనా శివన పెట్టినది నాదరావే నాదా, జీవన రాజా, పాము కాటు ఏతే నీది ప్రాణం పోతే భర్త లేని దాన్ని నన్ను ఎత్తవనాదా.
నిన్ను కాటేసి నీ ప్రాణం ఇప్పుడు పోయి నేను భూమి మీద బతుకుంటే నాదో నన్ను పచ్చని పందిట్లకు వెళ్తారా, కూరాళ్ళు పట్టే కాడికి వెళ్తారా, పెళ్లి కాడికి వెళ్తారా, ప్రమోచనం కాడికి వెళ్తారా, పిరికడ చందల చేతికి ఇస్తారా? నాదా నీ ప్రాణం వెళ్ళిపోతే ఓనా
నాని ప్రాణం వెళ్ళిపోతే ఓనాదా,
అయ్యా నేనెట్లా బతుకునయ్యా ఓనా,
నాదా నేనెట్ల బతుకునయ్యా ఓనాదా,
కొడుకుని ఎట్లా దాదుకుందే ఓనా,
నీ కొడుకునెట్లా లాలుకుందే ఓనాదా,
మూడు ముళ్ళ బంధమయ్యా ఓనా,
నాదా మూడు ముళ్ళ బంధమయ్యా ఓనాదా,
నాదా ఏడడుగుల అనుబంధం ఓనాదో,
నాదా ఏడు
నువ్వు వాసిపోతావానే ఓనా.
నాదా నువ్వు వాసిపోతావనే ఓనాదా.
ఓ బావా వసుంధరదేవి, భార్య ఉన్న నాళ్ళే భర్తకు సుఖం, భర్త ఉన్న నాళ్ళే భార్యకు సుఖం అన్నారు.
ఓ బామా,
బామా నీ కష్టం చూడరాను, నీ సుఖము చూడరాను, నీ బాధలు చూడరాను, నా తల మీద బరువు నీ తల మీద పెడతన్నా, నా భుజం మీద కావడి నీ భుజం మీద పెడతన్నా. ఈ కాడికెళ్ళి మన కొడుకు కళ్యాణరాజుకు తల్లిదైన నువ్వే, తండ్రివైన నువ్వే బామా. పొయ్య పోయి మొయ్య పోయి దంత పోయి దప్ప పోయి ఉపాసం ఉండి ఉప్పు నీళ్లు తాగి మన కొడుకును సాది పెంచి పెద్ద అయ్యి బామా. ముగ్గురున్న కాడికి ముచ్చట పోకు, నలుగురున్న కాడికి నవ్వుటానికి పోకు బామా. నువ్వు మంచి చీర కట్టుకొని ఊళ్ళకో పల్లెకో పోతా అంటే దానికి భర్త చచ్చిపోయిన రందు ఉన్నదా, ఎంత మంచి చీర కట్టిందో ఎవడు చూడాలని కట్టిందో తెలియని తల్లి అంటదమ్మా. అన్నోళ్ళు నా వాళ్ళే అనుకో, అననోళ్ళు నా వాళ్ళే అనుకో బామా. నోరు వందని ఎక్కుదామంటే నుసలు కట్టెలు మోస్తానన్నదాట. జరిగింది ఏ మానవుడైనా చెప్తలేడు, జరగబోయేది ఏ మానవుడు చెప్పేటోడు లేదు. నీ కష్టం చూడారానే బాధలడిగారాను మన కొడుకే బావా కళ్యాణ రాజు.
చూడారానే బాధపడగారాను మన కొడుకే బామ కళ్యాణ రాజు ఈ కొడుకుతో ఎత్తే కొడుకును కొట్టావోకు, కొడుకును తిట్టావోకు.
నీ కొడుకు ఎత్తే కొడుకును కొట్టావోకు, నీ కొడుకును తిట్టావోకు, నా గండాన నిన్ను కన్నా అర్రమ్మి అయ్యా భూమి మీద వేసిపోయిందని మన కొడుకును కొడితే మన కొడుకును తిడితే లోక జ్ఞానం తెలవని కొడుకు పాలోళ్ళ ఇళ్ళ పొండి పగోళ్ళ ఇళ్ళ పొండి పోయి బామా. పరా ఇళ్ళ పొండి పోయి పందిరి గుంజలు పట్టుకొని చూస్తా అంటే వాళ్ళ పొద్దుగాల బాపును నమ్ముకొని మా ఇండ్ల పొండి ఎందుకు వచ్చినవురా పొట్టగాన్ని కూడా తినే చూస్తాను తాగే చూస్తాను అని. ఇక ఎంతమంది బామా ఎన్ని మాటలు అంటారు బాబో.
ఎంతమంది బామ ఎన్ని మాటలు అంటారు.
తల్లి దెబ్బ కొడితే తండ్రి దగ్గర గురికత్తారు పిల్లలు, తండ్రి దెబ్బ కొడితే తల్లి సాటు గురికత్తారు పిల్లలు.
తల్లి భర్త మాట చెవన పెట్టే అవలారో,
ఈ భర్త మాట పెట్టే అవలారు
నీ ప్రాణం వెళ్ళిపోతే ఓనా,
నీ బాణ వెళ్ళిపోతే ఓనాదా
భర్త లేని ఆడదాన్ని నడియేతవా.
భర్తలేని ఆడదాన్ని నడియేతవా.
నా కొడుక కళ్యాణ రాజా నా కొడుక,
కొడుక కళ్యాణ రాజా నా కొడుక,
నీదేమి పుడకరా నా కొడుకు,
కొడుక నీ ఏమి పుడకలురా నా కొడుకు,
నీవేమి రాతలురా నా కొడుక,
కొడుక నీ ఏమి రాతలురా నా కొడుక,
నీ వీధి ప్రేమ మాకు తీరపాయనా,
కొడుక నీ వీధి ప్రేమ నాకు తీరపాయనా,
కొడుకు వీధి ప్రేమ నాకు తీరపాయనే.
కొడుక నీ వీధి ప్రేమ నాకు తీరపాయనా.
ఓనా కొడుకు వీధి ప్రేమ నీకు తీరలేదు, కొడుకు వీధి ప్రేమ నీకు లేదు, కొడుకు మీది ప్రేమ నీకు తీరలేదు, నిన్ను బాపు అని పిలవలేదు, నన్ను అమ్మ అని పిలవలేదు. మన కొడుకు 6 నెలల కొడుకయ్యా, నన్ను 7 ఏళ్ల పిల్లనాడు నా అవ్వయ్య తీసి నీ చేతుల పెట్టి, అల్లుడా త్రివర్ణ రాజు నా బిడ్డ పైలమని నీ చేతుల పెట్టి నీకిచ్చి నన్ను ఆ పెళ్లి చేసినారే.
నీ చేతులు పెట్టి నీకిచ్చి నన్ను పెళ్లి చేసినారే, ఒక్కనాడు నన్ను నువ్వు దెబ్బ కొట్టలేదే, ఎంగిల్లోట నాదా నువ్వు మాటలానా లేదే, మాటలంటే నాదా మూడు వర్షాలలో ఈ కన్నం పెట్టంగా తల్లి లెక్క చూసిన నీకెన్నో రాయంగా చెల్లె లెక్క చూసిన
ఒక్కనాడు నన్ను దెబ్బ కొట్టలేదు, ఎంగిలి నోట నాదా మాటలానా లేదు, ఆడలంటే నాదా నన్ను 3 వర్షాలు అన్నావు, నీ కన్నం పెట్టంగా నన్ను తల్లి లెక్క చూసినవు, నాదా నీకెన్ను రాయంగా నన్ను చెల్లె లెక్క చూసినవు, పాపాన గడియసేపు నన్ను భార్య అంటే నమ్మినవు.
పాపాన కడిగేసేపు భార్య అంటే నమ్మిను.
నాలో
ఓ బామా వసుంధరదేవి, అందుకే అందరు బామ లంకకు దొంగకు నూరేం లాయసు అయినోళ్ళ కరదాయి సాట. నువ్వు బిచ్చలు కాని అయినా నేను బతుకుతునో ఏమో బామ, నేను కొట్టేటోడినైనా బతుకుదు ఏమో బామ. మనం తోవంటి పోతా అంటే వీళ్ళ అన్నదెల్లల దంట అన్నారు కానీ ఆలుమగల దంట అని ఎవరనలేదు బామ. ఇక సిలికనాది మనదంట ఓ బామా, తెచ్చి పెట్టి పోతున్నా ఓ బామా.
నేను పోతున్నా బామా.
నా పానానికి నేను పోయినా గాని నాకు అవ్వ ఉన్నా నాకు నాయన ఉన్నా, ఓ అవ్వా ఓ నాయన నా కొడుకు ఉంటాడు నా భార్య ఉంటుందని మిమ్మల్ని తీసి నా తల్లిదండ్రులు చేతుల పెడుతున్నా బామా. నా కన్నలున్నా నాకు తమ్ములున్నా నా కొడుకును తీసి నా అన్నదమ్ముల చేతుల పెడుతున్నా బామా.
నాదా
తోడబుట్టినోళ్ళ కూడ పెరిగినోళ్ళు అన్నదమ్ముల బలగం నాకు లేక బాయ్.
తోడబుట్టినల్లు కూడబెరిగినల్లు అన్నదమ్ముల బలిగా నాకు లేకపాయే.
అక్క చెల్లెళ్ళ బలగం లేదు, అన్నదమ్ముల బలగం లేదు. బాబా సాధినా నువ్వే, చంపినా నువ్వే, మన కొడుకుని పేరుకు తెచ్చినా నువ్వే, కీర్తి తెచ్చినా నువ్వేనమ్మా. మన కొడుకును వ్యాధి సంపాదించి పెంచి పెద్దోని ఎత్తే అంటే ఆడుకొంగకి పొల్లగాడు ఎవల పొల్లగాడు అని తెలియను ఎవరన్నా అడిగితే బామా అలనాడు చచ్చిపోయిన త్రివర్ణ మారాదు కొడుకంటే నేను చచ్చినా నా పేరు రావది బామ్మ. కూలి చేసి కైకిలి చేసి కడపంట కట్టుకుని కొడుకును వ్యాధి పెద్ద చేసి నా పేరుగా పాడవమ్మా.
విల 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 కొట్టుకోని కాదు రావా, నోటి కొట్టిన రాంగ ప్రాణం పోతా ఉన్నదే అమ్మో ఓ అమ్మా.
విల విలగొట్టుకొని ప్రాణం వదిలినప్పుడు భర్త ముఖం బాగా చూసనే అవ్వా. ఓ నాదా త్రివర్ణ రాజా, ఇప్పుడిప్పుడు నీ కళ్ళల్లకెళ్ళి నీ ప్రాణం బాయనా, నాకు దుఃఖం ఓడి కట్టినవా, మన కొడుకును నేనెట్లా సాదుకుందునయ్యా, ఎక్కడెళ్ళిపోతివయ్యా ఓ నాదా,
ఎక్కడెళ్ళిపోతివయ్యా ఓ నాదా,
నీ ప్రాణం వెళ్ళిపోయనానే ఓ నాదా,
నీ ప్రాణం వెళ్ళిపోయినాదే ఓ నాదా,
భర్త లేని ఆడదాన్ని ఓ నాదా,
నేను ఎవలేని అడదాన్ని ఓ నాదా,
అయ్యో నాద నన్ను చేసిరావా ఓ నాదా,
నాద నన్ను చేసినావా ఓ నాదా,
నాకు దుఃఖం ఓడి కట్టిరావా ఓ నాదా,
నాదా దుఃఖమని కట్టినావా ఓ నాదా,
మన కొడుకు కళ్యాణ రాదు, ఈ 6 నెలల కొడుకు నాదా ఓ నాదా,
ఆరు నెలల కొడుకు నాదా ఓ నాదా,
6 నెలల కొడుకును వదిలిపెట్టి నీ ప్రాణానికి నువ్వు పోతివా, నా పసుపు కుంకుమ ఎత్తుక పేరవ నాదా, రండని ఏదినవ ముండని ఏదిన వారి ఈ ఆ భర్త మీద పడ్డదవ్వా ఓ అవలారో.
భర్త మీద పడ్డదమ్మా ఓ అవలారా.
కలకల కలకల కన్నీళ్ళు ఊళ్ళో ప్రజలు కళ్ళ చూసిండ్రు. ఓ తల్లి, ఓ సుందరదేవి, నీ భర్త చచ్చిపోయినా నువ్వు ఏడుతూ తల్లి, నువ్వు చచ్చిపోతే నీ కొడుకు అవ్వలేని కొడుకు అయ్యలేని కొడుకు అవుతాడు తల్లి. దానం చేసుకోమని ఏనాడు దండం పెట్టిండ్రు. కోలికిల్ల గడ్డకెత్తుకొని వచ్చి కట్టి కట్టాడ వారేసి పచ్చి కట్ట పట్టుకుని ఇళ్ళ వేడి కట్టినప్పుడు నీళ్ళు తెచ్చిర్రు, అడ్డాలు తెచ్చాడు. అట్టి పాడు కట్టి పాడు లోపల వంద పెట్టుకుని నలుగురు ఎత్తుకొని 10 మంది కొట్టుకుంటా త్రివర్ణ వారం ఎత్తుకొని కాటాల గడ్డలు బయలు ఏ తిరిగిపోతున్నారు. నీరాటనాలిదిగో కమలాలోల గోపాల బాల నీరాటనాలిదిగో. కమలాలోల గోపాల బాల నీరాటనాలిదిగో.
ఇక చూడండి జనులారా,
అరే చూడండి జనులారా, లోక బంధువులారా,
అవ్వ కాకవంటాడానికి
అది కథవటానికి కథవట పవాదు
ఓరి
ఎలా రాసిన రాత
ఎలా రచిన రాత ఎడిచిన పవాదు
ఏనాడు ఏ బ్రహ్మ ఏ వ్రత రాసినాడో
నిరంజన విధియో కమలాల గోపాల బాల నిరంజన విధియో.
ఇక ఎత్తుకొని నలుగురేమో
ఎదుకొని నలుగురా పది మంది,
ఎత్తుకొని నలుగురేమో
ఎదుకొని నలుగురేమో తగనంప 10 మందిరా.
అందుకే అంటారు అవ్వ ఎందుకు దిక్కుమాలు తెచ్చి మేనా దిప్పుడు గల్లం చేస్తారు అంటారు. రాజు తీసుకొని మూడు బాటల కట్టి ఏనాడు దించి దిప్పుడు గల్లం చేస్తున్నారు. ముందున్నోళ్ళు కచ్చిరి, ఎనుకున్నోళ్ళు ముందు కచ్చిరి. నాలుగు ఇరికిల బియ్యం ఇడిచి పెట్టి కన్న కొడుకుని ఎత్తుకొని కాతల్లి వసుంధర దేవి చెంపు విరికెళ్ళి చేతులు వాళ్ళకి తిన్నాడు. కన్న కొడుకు లేచినప్పుడు కన్న తల్లి ఎత్తుకొని ఏనాడు రాజు గోవిందా అన్నారా పేడాలు లేపినారా.
నిరంజన విధిగో కమలాల గోపాల బాల నిరంజన విధిగో.
కాట్నాల వేడి కట్టి దించి వలన మహారాజుని ఏనాడు కాట్నం లోపల పెట్టి మీదికెళ్ళి కట్టె పెట్టి కన్న కొడుకులు ఎత్తుకొని ఆ తల్లి వసుంధరదేవి ఏనాడు కాట్నానికి అగ్గంటి పెడితే కాలే కాట్నం కాలుతున్నది. ఓ రామో.